Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది అని అంటారు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. ఈ రెసిపీ కోసం పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ మిరియాల పౌడరు, రెండు స్పూన్ల పెరుగు తీసుకున్నాను. మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని ఒక గంట సేపైనా నానబెట్టాలి. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చికెన్ ఎంత బాగా నానితే అంత బాగుంటుంది. ఒక గంట తర్వాత ఈ చికెన్లో రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. కార్న్ఫ్లోరు, బియ్యం పిండి వేయటం వల్ల చికెన్ క్రిప్సీగా ఉంటాయి. ఈ రెండు వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకి బాగా పట్టేలా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కో చికెన్ పీస్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మంటను లో టు ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోకుండా ఒకటి ఒకటి వేసుకోవాలి. వేసుకున్న వెంటనే టర్న్ చేయకూడదు. రెండు నిమిషాలు అయిన తర్వాతే తిప్పాలి. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాలు అయిన తర్వాత చికెన్ ముక్కలు విడివిడిగా వస్తాయి. అప్పుడు టర్న్ చేసి అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగతా చికెన్ ముక్కలను కూడా ఈ ఆయిల్లో వేసి ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు ఫ్లేమ్లో పెట్టే ఈ చికెన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పది వెల్లుల్లి రెబ్బలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకో. ఇలా ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయల్లో మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ చికెన్కి బాగా పడుతుంది ఇలా చేయటం వల్ల. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలు మరింత టేస్ట్గా ఉండటానికి అర టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే. మిరియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.